50 కిలోమీటర్లకు ఒక పోర్టు, వచ్చే ఏడాదికి 4 అందుబాటులోకి తేవాలని లక్ష్యం. రోడ్డు, రైలు మార్గాలతో అనుసంధానం, ఇక మరింత వేగంగా పనులు. సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మచిలీపట్నం నిర్మాణంలో ఉన్న రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, కాకినాడ గేట్వే పోర్టుల పనులను వేగంగా పూర్తి చేసి 2026 నాటికి వినియోగంలోకి తేవాలని ప్రభుత్వ అధికారులకు లక్ష్యంగా నిర్దేశించింది. ఈలోగా పోర్టులను అనుసంధానిస్తూ రోడ్డు, రైలు మార్గాల కనెక్టివిటీ రోడ్ల ప్రాజెక్టులను కూడా ప్రతిపాదించింది. పొరుగు రాష్ట్రాలకు కూడా పోర్టు సేవలు అందించేలా ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది.
మా తమ్ముడు
దీనికోసం తెలంగాణ, ఒడిశాలో డ్రై పోర్టులు ఏర్పాటు చేసి అక్కడి నుంచి పోర్టులను అనుసంధానించే ప్రతిపాదన రూపొందించింది.
సాధించారు ఎలాగైతేనంట.
సముద్ర తీరం వెంట ప్రతి 50 కిలోమీటర్లకు పోర్టు ఆధారిత పరిశ్రమల ఏర్పాటు ద్వారా మొత్తంగా 20 పోర్టులను అందుబాటులోకి తేవాలని చెప్పేసి ప్రభుత్వ ఆలోచన అయితే ఉందన్నమాట. ఇక విశాఖ రామాయపట్నం పోర్టు మనం చూసుకున్నట్లయితే మొత్తంగా రామాయ పోర్టు సంబంధించి
రోడ్డు పనికి.
ఏపీ వ్యాప్తంగా మొత్తంగా కొత్తగా 50 కిలోమీటర్ ఒకటి చొప్పున పోర్టులు అయితే కట్టాలని చెప్పేసి నిర్ణయించారన్నమాట. సో ఏపీలో అన్నీ కూడా పోర్టులు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. సో ఈ విధంగా మనం చూసుకుంటే మొత్తం ముందు ఈ 4 పోర్టులు రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, కాకినాడ ఇవన్నీ కూడా పూర్తి చేసి తర్వాత 50 కిలోమీటర్లకు ఒక పోర్ట్ అయితే చేయాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.